శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రాహుకేతువుల గురించి కొన్ని ముఖ్యాంశాలు, అందులోనూ ముఖ్యంగా రాహువు గురించి ఏమేమి మార్పులు జరగబోతున్నాయి, వారు ఎటువంటి గ్రహము, ప్రస్తుత పరిస్థితి ఏమిటి, ఎప్పటి నుంచి మారుతున్నారు ఇత్యాది అంశాలన్నీ మనం ఇప్పుడు తెలియజెప్పుకుందాము. మే ఇరవైవ తేదీన ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే రాహు గారి యొక్క సంచారము మీన రాశి నుంచి కుంభరాశిలోకి మారుతూ ఉంది. ప్రతి గ్రహము కూడా రాహుకేతువులు తప్ప మిగతా ప్రతి గ్రహము రవి గాని, చంద్రుడు గాని, కుజుడు గాని, బుధుడు గాని, గురువు గాని, శుక్రుడు గాని, శనిగారు గాని మిగతా ఏడు గ్రహాలు కూడా సవ్య దిశలో నడుస్తాయి. అంటే మేషం నుంచి వృషభం, వృషభం నుంచి మిథునం, మిథునం నుంచి కర్కాటకం, కర్కాటకం నుంచి సింహం, ఇలాగా ఒక క్లాక్ వైజ్ సవ్య దిశలో నడుస్తూ ఉంటాయి. ఇది సహజంగా జరుగుతున్నది. ఎప్పుడైనా సూర్యచంద్రులు తప్ప మిగతావి గ్రహాలు వక్రించడానికి అవకాశం ఉంది కాబట్టి వారు వక్రగమనంలో కొన్నాళ్ళు వెనక్కి వెళ్తారు. కానీ రాహుకేతువులు మటుకు ఎప్పుడూ వక్ర దిశలోనే నడుస్తారు, ఎప్పుడూ అవి వక్రించే ఉంటాయి. అవి ఛాయాగ్రహాలు కాబట్టి అవి అపసవ్య దిశలో నడుస్తూ ఉన్న కారణం చేత ఇప్పుడు మీన రాశిలో ముప్పై డిగ్రీల నుంచి సంచారం ప్రారంభమవుతుంది కదా, అక్కడ దగ్గర నుంచి ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు ఇలా వెనక్కొచ్చి వెనక్కొచ్చి ఒక్క డిగ్రీ రాగానే మళ్ళీ కుంభరాశిలో ముప్పై డిగ్రీల దగ్గర మొదలవుతుంది. అంటే ఇరవై తొమ్మిది డిగ్రీల యాభై తొమ్మిది నిమిషాల దగ్గర ముప్పై రాగానే మారిపోతాయి కాబట్టి అక్కడ మారుతాయి అన్నమాట. ఇలా మారుతూ ఉన్నప్పుడు చాలా వరకు పరిస్థితులు మారుతాయి అన్ని రాసుల వాళ్ళకి. బలమైనటువంటి గ్రహాలు ఇవి, ఛాయాగ్రహాలు అన్న మాటే గాని అవి ఉన్న రాస్యాధిపతిని బట్టి వాటి యొక్క ఫలితాలను ఇస్తాయి. అలాగే రాహువు గాని కేతువు గాని ఏ నక్షత్రంలో సంచరిస్తూ ఉన్నారో ఆ నక్షత్రాధిపతిని బట్టి ఫలితాలు ఇస్తాయి. అంటే రాహువు గాని కేతువు గాని ఏ రకంగా ఉంటారు, ఒక రాస్యాధిపతిని బట్టి ఒక నక్షత్రాధిపతిని బట్టి వారి వారి యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయి అని చెప్పి మనం తెలియచెప్పుకోవచ్చు. ఎందుకంటే వాటికి స్వయం ప్రతిపత్తి లేని కారణం చేత ఆ రెండు గ్రహాలు ఈ రకంగా సంచరిస్తూ ఉంటాయి. అయితే అసలు వీటికి రాహు గురించి మాట్లాడుకుందాం మనం. ఈ రాహు అసలు దేనికి దేనికి కారకత్వాలు వహిస్తారు అంటే మనం ఇక్కడ కొన్ని ఉదాహరణగా రాశాను చూడండి. రాహువు ధనయోగాన్ని ఇస్తాడు, అలాగే ధనాన్ని ఖర్చు చేయిస్తాడు, మంచి యోగాన్ని ఇస్తాడు, అలాగే అవయోగాన్ని ఇస్తాడు. ధైర్యాన్ని పొందుతుంది, Rahu సంచరిస్తున్నటువంటి రాశి వల్ల అలాగే అధైర్యం కూడా పడుతుంది. ఆత్మహత్యల్ని ప్రేరేపిస్తాడు, అలాగే ఆత్మహత్యల్ని నిరోధిస్తాడు. అలాగే వైద్యానికి సంబంధించినటువంటి గ్రహం, మూలికా వైద్యం చేయడంలో దిట్ట, ఆయుర్వేద వైద్యం చేయడంలో దిట్ట, ఇట్లాంటి వాటి అన్నిట్లలోనూ చాలా అత్యద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే ఈ ఔషధాలు వికటించడం అనేది కూడా Rahu వల్లే ఉంటుంది. అలాగే తాతగారిని సూచిస్తారు, తండ్రి గారి తండ్రి గారిని సూచిస్తారు, తండ్రి గారి తండ్రిని Rahu సూ సూచిస్తూ ఉంటారు. అలాగే క్షుద్ర పూజలు, మంత్రశక్తి, ఇటువంటి వాటిని కూడా కొన్ని మనకి ఈ క్షుద్ర పూజలు ఉంటాయి. అంటే అవి సజావుగా ఉండే శాంతి పూజలు కాకుండా కొన్ని విపరీతమైనటువంటి క్షుద్ర పూజలు అన్నమాట. అంటే ఆ దేవతల్ని వశీకరణం చేసుకుని వీళ్ళు ఏ పనినైనా నిర్వర్తించగలిగే సత్తాన్ని తెచ్చుకుంటారు. అయితే ఇది చాలా చెడ్డ ఫలితం. రకరకాలైన పరిస్థితుల మధ్య Rahu ఉన్నట్టయితే ఇలాంటి క్షుద్ర విద్యలు అబ్బుతాయి వాళ్ళకి. అయితే మంత్రోపాసన విషయంలో కానీ దైవభక్తి విషయంలో కానీ Rahu చాలా బాగుంటారు. ఇలాగా చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి, కొన్ని ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి. ఒక గ్రహము అవి ఇస్తుంది, ఇవి ఇస్తుంది, అన్నిటినీ ఇస్తుంది. అయితే ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితుల రీత్యా Rahu గారి యొక్క కుంభరాశి సంచారం చేత ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎవరికైనా అదృష్టం ఉంటుందా అంటే ఎటువంటి రాశులకి ఎటువంటి విధమైన అదృష్టం ఉంటుందనేది ఇప్పుడు తెలియచెప్పుకుందాము. అయితే Rahu కుంభరాశిలో ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు అంటే మిత్రక్షేత్రం Rahu గారికి, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. రాహుకి శనిగారి యొక్క స్థితి మిత్రక్షేత్రం అయింది కాబట్టి అనుకూలమైన క్షేత్రం అని చెప్పాలి, అలాగే స్నేహితుడు అని చెప్పాలి. అలాగే తాను ఉన్న రాస్యాధిపతి ఎవరు? తాను ఉన్న రాస్యాధిపతి రాస్యాధిపతి కూడా శని కాబట్టి ఇక్కడ చాలా కంఫర్ట్గా ఉంటాడు ఆయన. తన మిత్రుని యొక్క ఇంట్లో తను ఉన్నారు కాబట్టి చాలా కంఫర్ట్గా ఉంటారు. వాయుతత్వ రాశిలో ఉన్నారు, అలాగే మిత్రక్షేత్రంలో ఉన్నారు. ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉండవు, గుడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎవరెవరికి గుడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటే అందులో మేషరాశిని తీసుకోవాలి ముఖ్యంగా. మేషరాశి వారికి ఒక్క సంవత్సరమున్నర కాలం పాటు ఈ సంచారం ఉంటుంది. ముప్పై డిగ్రీల కాలము కూడా ఒక సంవత్సరమున్నర కాలం పాటు సంచరిస్తారు వారు. అప్పుడు వీరు లాభస్థానంలో ఉంటున్నారు. చాలా అద్భుతమైన ఫలితాలు. నిజానికి ఐదు తొమ్మిది దృష్టులు రాహుకి ఉంటూ ఉంటాయి. అయితే అది దాన్ని జన్మ జాతకంలో తీసుకోవాలి. గోచారంలో ఓన్లీ సప్తమ స్థాన దృష్టే. అక్కడ కేతువు ఉంటారు, కేతువుతో పాటు ఇంకా ఎవరైనా కూడా ఉండవచ్చు. ఉన్నప్పుడు గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అనేది మళ్ళీ మనము గోచారం చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం.
Rahu గారు లాభస్థానంలో ఉన్నప్పుడు అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తారండి. మేషరాశి వారికి వెనక్కి తిరిగి చూడకుండా ఇక Rahu ఎంత లాభాన్ని ఇస్తున్నారంటే గురుబలం లేకపోయినా, శని బలం లేకపోయినా, కేతు బలం లేకపోయినా ఏమీ చింతించనవసరం లేదు. లాభస్థానంలో మిత్రక్షేత్రంలో ఉన్నటువంటి Rahu ఇచ్చేటటువంటి ఫలితము ఇందాక మనం కారకత్వాలు చెప్పుకున్నాం కదా, వైద్యం చేయడంలో కానీ, అలాగే ఏదైనా పూజలు చేయడంలో కానీ, దైవోపాసనలు మంత్రోపాసనలు చేసుకోవడంలో కానీ, తండ్రి గారి యొక్క తండ్రి గారు తాతగారు అంటే తన వంశం, ఆ వంశం గురించి ఏదన్నా చక్కటి అభివృద్ధి ఇలాంటివన్నీ చూడడంలో కానీ, తాతగారి యొక్క ఆరోగ్యం చూసుకోవడంలో కానీ, అలాగే ధైర్యాన్ని పొందడంలో కానీ, ఆత్మహత్యల్ని నిరోధించుకోవడంలో కానీ, ఎప్పుడైనా పిరికితనం ఆవహించినప్పుడు తొందరగా ఆత్మహత్యలకి పాల్పడే గ్రహాలు ఏవి అంటే వాటిని ప్రేరేపించేటటువంటి గ్రహాలు రాహుకేతువులే. అటువంటి పరిస్థితుల నుంచి దూరంగా పెట్టేస్తారు. పరిస్థితులు ఎలా అయినా ఉండనివ్వండి, ఎంత నీచాతి నీచంగా అయినా వాళ్ళకి పరిస్థితులు ఉండనివ్వండి, ఉదాహరణకి చెప్తున్నా, ధైర్యంతో ముందరికి వెళ్ళేటటువంటి పరిస్థితి. ఒకటిన్నర సంవత్సరాల కాలం అంటే పద్దెనిమిది నెలల కాలం ధనయోగాన్ని ఇస్తారండి. ఏమీ సందేహపడక్కర్లా, చాలా అత్యద్భుతమైన పరిస్థితులు. అలాగే ఇంకా ఎవరెవరికి ఇస్తారు అంటే కన్యారాశి వారికి ఇస్తారు. కన్యారాశి వారికి ఇక్కడ ఆరవ స్థానంలో Rahu గారి యొక్క సంచారం జరుగుతోంది. ధైర్యాన్ని ఇస్తున్నారు, సాహసాన్ని ఇస్తున్నారు, అలాగే విజయాన్ని ఇస్తున్నారు, శత్రువుల్ని తగ్గిస్తున్నారు, మిత్రుల్ని పెంచుతున్నారు, ధన ఆదాయాన్ని ఇస్తున్నారు, సంకల్ప బలాన్ని పెంచుతున్నారు, స్థానచలనాన్ని ఇస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు. అస్సలు Rahu ఇచ్చే ఫలితాలు అత్యద్భుతం అన్నమాట. అనుకూలమైన స్థానాల్లో Rahu గారు ఇస్తున్నారు, పైగా మిత్రక్షేత్రంలో ఉన్నారు అన్నప్పుడు అత్యధికమైన శుభ ఫలితాలు ఉంటాయి. కాబట్టి అధైర్యపడనవసరం లేదు. కన్యా రాశి వారికి సూపర్ డూపర్ ఫలితాలు. ఇంకా ఎవరికి బాగున్నాయి? ధనుసు రాశి వారికి. ధనుసు రాశి వారికి తృతీయ స్థాన Rahu అన్నదమ్ములతో సహాయ సహకారాలను ఇవ్వడము, మేము ఉన్నాము అనే ఒక ఐకమత్యాన్ని, ధైర్యాన్ని ఇవ్వడము, ప్రోత్సాహాన్ని ఇవ్వడము, ధనాన్ని సంపాదించుకోవడంలో ఈ ఐకమత్యం అనేది బాగా ఉపయోగపడడము, అలాగే ఆత్మస్థైర్యాన్ని పొంది ఉండడము, దూర ప్రాంత ప్రయాణాలు వదిలిపెట్టి దగ్గర ప్రయాణాలకు ఎక్కువగా ప్రాధాన్యతనివ్వడము, అక్కడ లబ్ధి చేకూర్చుకోవడము, ఒకటికి నాలుగు సార్లు వెళ్ళి అయినా సరే ఆ పనులలో విజయావకాశాలు తెచ్చుకోవడము, అన్నదమ్ములతో సరిసమానమైనటువంటి వారికి వీళ్ళు సహాయ సహకారాలు అందించడము, వాళ్ళ నుంచి కూడా సహాయ సహకారాలు పొందడము, ఇన్ని రకాల అత్యద్భుతమైన ఫలితాలు Rahu గారి వల్ల ఒకటిన్నర సంవత్సర కాలం పాటు, అంటే పద్దెనిమిది నెలల కాలం పాటు మేషరాశి వారు కానీ, తులారాశి వారు కానీ, ధనస్సు రాశి వారు కానీ పొందుతూ ఉన్నారు. ఇక మిగతా బలాలతో సంబంధం లేదండి. ఇక్కడ కేవలం Rahu గారి మార్పు జరుగుతూ ఉన్న కారణం చేత Rahu ఎవరెవరికి బాగుంటారనే దాని మీద మనం చెప్పుకుంటున్నాం. ఇన్ని రకాల అద్భుతమైన ఫలితాలు ఉంటూ ఉన్నప్పుడు కేవలం Rahu ఇచ్చే ఫలితం Rahu ఇచ్చేస్తారండి అంటే మనము కూడా కొంత ప్రార్థన చెయ్యాలి. వాళ్ళు మంచి స్థానంలోకి వచ్చారు కదా, వాళ్ళు ఇచ్చేస్తారులే అని అనకూడదు. అడగందే అమ్మైనా పెట్టదు. అమ్మ కూడా ఏం చేస్తుంది, అన్ని ఆహార పదార్థాలు అమర్చి బిడ్డల ఆకలి అన్నప్పుడు పెడదాంలే, వాళ్ళు ఏదో పనిలో ఉన్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం, అన్నీ రెడీగా ఉన్నాయి కదా అనుకుని అమ్మ వేచి ఉంటుంది. అమ్మ అన్నం పెట్టు అనంగానే అమ్మ వడ్డించేస్తుంది. ఇది నిత్యకృత్యంగా జరుగుతూ ఉంటుంది. ఒక ఉదాహరణగా చెప్పుకుందాం. ఇక్కడ కూడా అంతే, అన్నీ ఇవ్వడానికి ఆయన అనుకూలంగా ఉన్నారు ఈ రాసులకి. మనము కూడా వాళ్ళు ఇస్తారులే అని కూర్చోకూడదు. ఒక్కసారి దుర్గా అమ్మవారిని యొక్క నామాల్ని, దుర్గనామాల్ని స్తోత్రపారాయణ చేసినట్టయితే, దుర్గా అమ్మ అంటే అమ్మే కదా, రాహుకి అధిదేవత. అమ్మ కనికరించు అనగానే Rahu కనికరించేస్తారనమాట. ఎందుకంటే తన అధిదేవత అయినటువంటి దుర్గని పూజిస్తే Rahu గారిని కూడా పూజించినట్టే చక్కగా మనకి అన్నీ అమరుతాయి. కాబట్టి కాస్త మనసు పెట్టుకొని, భక్తి పెట్టుకొని Rahu గారిని స్తుతించిన, దుర్గనామాల్ని స్తుతించిన, దుర్గా అమ్మవారికి స్తోత్రపారాయణాలు చేసుకున్న, దుర్గ పూజ చేసుకున్న అత్యద్భుతమైన ఫలితాలు ఈ ఒకటిన్నర సంవత్సర కాలం ఉంటాయని చెప్పి తెలియచేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.